Hi all, I am Krishnamohan Manchikalpati. Welcome to my YouTube channel KrishTalks 18. AP Deputy CM Shri Pawan Kalyan garu నిన్న అరుదైన ఘనతను సాధించారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన Golden Dragon సంస్థ పవన్ కళ్యాణ్ గారిని టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదుతో సత్కరించింది. పురాతన జపనీస్ కత్తిసాము కళ కెంజుట్సులో ప్రవేశం పొంది అంతర్జాతీయ గౌరవాన్ని పొంది తెలుగువారి ఔన్నత్యాన్ని చాటారు. జపాన్ సంప్రదాయ యుద్ధ కళల్లో ఒకటైన సోగోబుడో కన్రికై నుంచి ఫిఫ్త్ డాన్ పురస్కారాన్ని కూడా సాధించారు. జపాన్ వెలుపల సోకే మురమత్సు సెన్సేలోని టకేడా షింగెన్ క్లాన్లో ప్రవేశం పొందిన తొలి తెలుగు వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు అరుదైన ఘనతను సాధించారు. 3 దశాబ్దాలకు పైగా పవన్ కళ్యాణ్ గారు సాగించిన నిరంతర సాధన, పరిశోధన మార్షల్ ఆర్ట్స్ పట్ల ఆయనకున్న అంకిత భావాన్ని, నిబద్ధతను తెలియజేస్తుంది. సినీ రంగంలో ప్రవేశించక ముందే మార్షల్ ఆర్ట్స్లో నిష్ణాతులయ్యారు. పవన్ కళ్యాణ్ గారు కోట్ల మంది తెలుగు ప్రజల అభిమానాన్ని చూరగొని సినీ రంగంలో బహుముఖ ప్రతిభతో పవర్ స్టార్ స్థాయికి ఎదిగారు. రాజకీయాల్లో కూడా ప్రజాభిమానాన్ని సంపాదించి ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. ఎంతో అపార విజ్ఞానాన్ని సంపాదించినా కూడా ఇంకా కొత్త అంశాల్లో ప్రతిభ చాటుకోవాలని తపన, ఆసక్తి కనబరుస్తున్న పవన్ కళ్యాణ్ గారు నేటి తరానికి స్ఫూర్తిదాయకం. Please like this video, share to friends and please subscribe to my YouTube channel.